హాయ్ అండి, welcome to my channel Keerthi home kitchen. ఇవాల్టి వీడియోలో వచ్చేసి చిట్టి చెగోడీలండి. చాలా టేస్టీగా ఉంటాయి, తిన్నా కొద్దీ కూడా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. ఈ చిట్టి చెగోడీలు కరకరలాడుతూ రావాలంటే ఈ వీడియోలో సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని అందులోకి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలండి. నీళ్ళని వేసుకున్నాక ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వాము, రుచికి సరిపడినంత ఉప్పు, కలర్ కోసం కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు నూనె వేసుకుని ఒకసారి కలుపుకుని నీళ్ళను మరిగించుకోవాలి. ఈ విధంగా నీళ్ళను మరిగించుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నేను పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. ఇప్పుడు వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండి మొత్తాన్ని ముద్దలాగా కలుపుకోవాలండి. మీకు పిండి కలిపేటప్పుడు చేతికి వేడిగా అనిపిస్తే ఒక క్లాత్ తీసుకుని పిండి పైన వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఇలా కలిపి పెట్టుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి పొడిబారకుండా ఉండటం కోసం మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక జంతికల గొట్టం తీసుకుని అందులోకి నూనె అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత కలిపి పెట్టుకున్న పిండి ముద్దను కొంచెం వేసుకుని ఒక ప్లేట్లోకి గట్టిగా పిండుకుంటూ పొడవుగా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు చేత్తో తీసుకుని చేతి వేళ్ళ మీద తిప్పి రింగులాగా చేసుకుంటే సరిపోతుందండి. మీకు జంతికల గొట్టంలో వేసి పిండటం చేతకాకపోతే చపాతీ పీట మీద కొంచెం పిండిని తీసుకుని తాలికల్లాగా ఎలా అయితే వేసుకుంటామో అలానే పొడవుగా చేసుకుని రింగులాగా తిప్పి గట్టిగా అంటించుకుంటే సరిపోతుందండి. మనం చేసే చెగోడీలు గట్టిగా అంటించుకోకపోతే నూనెలో వేసేటప్పుడు అన్నీ విరిగిపోతాయండి. అందుకని గట్టిగా అంటించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అన్నీ చేసుకున్న చెగోడీల్ని పక్కన పెట్టుకోవాలండి. జంతికల గొట్టంలో పిండుకున్న చెగోడీలు చాలా గుల్లగా వస్తాయండి. అందుకని వీలైనంత వరకు జంతికల గొట్టంలో వేసుకుని పిండుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా చేసి పెట్టుకున్న చెగోడీలు వేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చెగోడీల్ని బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చెగోడీలు వేపుకోవటం కోసం కాస్త టైం పడుతుందండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవటం వల్ల రంగు అనేది తొందరగా వస్తుంది, కానీ chekodi మాత్రం లోపల వరకు ఫ్రై అవ్వదండి. అందుకని కాస్త నిదానంగా నెమ్మదిగా చెగోడీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై చేసుకున్న చెగోడీలు తీసుకుని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఈ చిట్టి chegodilu అచ్చం బయట షాప్స్లో అయితే ఎలా ఉంటాయో అలానే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ chegodilu కరకరలాడుతూ రావాలంటే మనం వేపుకున్న విధానంలోనే ఉంటుందండి. అందుకని కాస్త టైం తీసుకుని నిదానంగా వేపుకోవాలి. ఇలా రెండు వైపులా వేపుకున్న చెగోడీలని తీసుకుని మరోసారి టిష్యూ పేపర్ మీద వేసుకోవాలండి. చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. తిన్నా కొద్దీ కూడా మనకి తెలియకుండానే ఒకటికి రెండు తింటామండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Keerthi home kitchen channel subscribe చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.